హాయ్ అండి, నేను మీ doctor Sindhura Mandava, dermatologist, Yashoda hospital, Hitech City. రీసెంట్గా ఒక మదర్ ఒక చైల్డ్ వచ్చారు. నేను కూడా ఆడపిల్లలు తల్లిని కాబట్టి I can understand what they were trying to tell me. ఆవిడ టీనేజ్ డాటర్తో వచ్చి, మేడం మా అమ్మాయి బయటకి సోషల్ గ్యాదరింగ్స్లో రావట్లేదు, అలానే అందరి మధ్యలో కలవాలంటే చాలా కాన్షియస్గా ఫీల్ అవుతుంది, అప్రిహెన్సివ్గా భయపడుతుంది, అందరి మధ్యలో మాట్లాడడానికి ఇవన్నీ ఫేస్ మీద హెయిర్ రావడం మూలంగా చాలా ఇబ్బంది పడుతుంది. అలానే కొన్ని డ్రెస్సెస్ వేసుకోవడానికి షీస్ ఫీలింగ్ వెరీ అన్కంఫర్టబుల్. మేము కూడా వద్దు అని చెప్తున్నాం. తనకేమో కొన్ని డ్రెస్సెస్ వేసుకోవాలని ఉంటుంది, స్లీవ్లెస్లు కానివ్వండి, షార్ట్ స్కర్ట్స్ కానివ్వండి, అది ఇంత హెయిర్ ఉన్నప్పుడు బాగుండదమ్మా అని చెప్తున్నాము అని చెప్తున్నారు. అయితే థియరీగా ఎప్పుడు స్టార్ట్ చేయొచ్చు మనం లేజర్ పిల్లల్లో ఎప్పుడు స్టార్ట్ చేయొచ్చు అనే క్వశ్చన్స్ చాలామంది అడిగారు. యూజువల్గా మేము బుక్లో చదివిన దాని ప్రకారం, ఎవిడెన్స్ ప్రకారం ఆలోచించినప్పుడు మేము 18 ఇయర్స్ వరకు లేదా 16 to 18 years వరకు లేజర్ అనేది టీనేజ్ పిల్లల్లో స్టార్ట్ చేయము. అయితే ఎందుకు అని నేను ఆలోచించాను. ఎందుకంటే హార్మోన్స్ అనేవి టీనేజ్లో చాలా ఫ్లక్చువేటింగ్గా ఉంటాయి, అందుకని స్టార్ట్ చేయము, అంతేకాని వేరే ఉద్దేశం కాదు. సో మీరు మీ పిల్లల పరిస్థితి అర్థం చేసుకున్నట్టయితే వాళ్ళు కాన్షియస్ అవ్వకుండా, వాళ్ళు డిప్రెస్ అవ్వకుండా కాన్ఫిడెన్స్ పెంచుకోవడానికి మీరు దోహదం చేయాలనుకుంటే అప్పుడు మీరు ఈ లేజర్ సెషన్స్ అనేది as early as 13 years you can start. Once they attain menarche 1 year లోపల నుంచి కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. అయితే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇలాంటి పిల్లల్లో ఫ్లక్చుయేషన్ మూలంగా, హార్మోనల్ ఫ్లక్చుయేషన్ మూలంగా హెయిర్ గ్రోత్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అందుకని దానికి కొంచెం నంబర్ ఆఫ్ సెషన్స్ పెరుగుతుంది. వ్యాక్సింగ్ చేయించుకున్నా, లేదా థ్రెడ్డింగ్ చేయించుకున్నా, లేదా ఎపిలేషన్ చేయించుకున్నా, షేవింగ్ చేసుకున్నా కూడా మళ్ళీ మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అది చాలా స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, చాలా కాన్షియస్గా ఉండాలి. ప్రతిసారి you are not ready to go out with ease. ఇదంతా కూడా మనం ఈ లేజర్స్ తోటి చాలా సేఫ్ చాయిస్ కాబట్టి you can always opt for a laser rather than other choices. And this will help your child to gain confidence, be more socializing among people, and also gives them peer pressure నుంచి చాలామంది మాక్ చేస్తారు, నీకు బియర్డ్ ఉంది మొగాళ్ళలాగా, నీకు అప్పర్ లిప్ ఉంది, ముస్టాక్ ఉంది అని. ఇలాంటి కామెంట్స్ని వాళ్ళు ఫేస్ చేయకుండా మనం హెల్ప్ చేయొచ్చు మన పిల్లలకి.